అంకుల్.
ఓకే సరే.
ప్రభునందు ప్రియులారా, దేవుని కృపను బట్టి దైవ గ్రంథంలో నుండి కొన్ని విషయాలు జ్ఞాపకం చేసుకుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం.
प्रियनो, प्रभु का अनुग्रह से कुछ संदेश वचन से पढ़कर अध्ययन करेंगे।
జీవము గల దేవుని వాక్యంలో నుండి కొన్ని విషయాలు మనము ఆలోచన చేసి ఆయనను గూర్చిన సంగతులను తేటగా మనం విందాం.
जीवित परमेश्वर के बारे में वचन में क्या लिखा है और पढ़कर अध्ययन करेंगे हम लोग।
ప్రియులారా, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి మనము ఎన్నో అమూల్యమైన విషయాలు నేర్చుకుంటూ వస్తున్నాం.
पवित्र शास्त्र बाइबल से कई बातें, अमूल्य वचन हम लोग सुनते आए हैं।
రాజుల రెండవ గ్రంథం 13వ అధ్యాయం 20, 21 వచనంలో ఆ వచనాన్ని ఆధారం చేసుకొని బైబిల్ గ్రంథంలో చాలా విషయాలు మనం వింటున్నాం.
दूसरा का राजा का पुस्तक 13 अध्याय 20 और 21 आधार करके कई बातें हम लोग अध्ययन करते आए हैं।
ఎలీషా ద్వారా దేవుడు గొప్ప అద్భుతాలు, సూచక్రియలు చేయించాడని, ఆయన చనిపోయిన తర్వాత కూడా ఆయన ద్వారా గొప్ప కార్యం జరిగింది అని ఈ సత్యాన్ని మనం వింటున్నాం.
एलीशा के द्वारा कई अद्भुत कार्य परमेश्वर ने किया। उन्होंने मरने के बाद फिर भी उन्होंने कई अद्भुत कार्य करते आए हैं।
దాదాపుగా ఎలీషా 14 కార్యాలు ఆయన చేసినట్లుగా మనము చూస్తాం.
एलीशा का जीवन में 14 अद्भुत कार्य हुआ करके हम लोग अध्ययन किया है।
యోర్దాను నదిని చీల్చడం ఒకటి,
यर्दन को पार करने का एक,
రెండు యెరికో పట్టణ నీటి సమస్యను తీర్చడం,
और यरीहो में जो पानी का जो समस्या था उसको ठीक कर दिया है।
మూడు బేతేలు పట్టణ బాలురపై తీర్పు,
तीसरा बात है बेतेल का बच्चे को ऊपर उनका
నాలుగు ఎదోములు ఇశ్రాయేలు సైన్యము కొరకు నీటి గోతులు,
हुआ। एदोम में वो पानी का कुआं खोला है।
ఐదు ఒక విధవరాలి అప్పును తీర్చడానికి నూనెను సృష్టించడం.
एक विधवा के उनके जो कर्जा पिटाने के लिए तेल उन्होंने वहां पर अद्भुत कार्य किया।
6, షునేమీరాలి కుమారుని బ్రతికించడం.
अच्छे छठवां है सुने में का जो बालक को जी उठा है।
7, విషపూరితమైన కూరను స్వస్థపరచడం.
सातवां है जो विस्कंदर जो खाने में
8, ఆహారమును వృద్ధి చేయడం.
आठवां है जो आहार को बढ़ाने का।
9, కుష్ఠరోగి అయిన నయమానును స్వస్థపరచడం.
जो कोढ़ी आदमी जो नयमान को चंगाई किया।
10, గెహాజీపై తీర్పు, గెహాజీకి కుష్ఠరోగం రావటం.
10वां जो गेहजी का ऊपर उनका आग्रहण है वो कोढ़ी बना गया।
11, నీటిలో పడిన గొడ్డలిని తేలజేయడం.
11वां है जो कुल्हाड़ी है जो पानी में गिरा था उसको उठा लिया।
12, తమను కాయుచున్న దేవుని సైన్యమును చూచుటకు తన సేవకుని అనుమతించడం.
उनको जो सेवक को भेजा है कि जाने को देखने के लिए।
13, సిరియనులకు అంధత్వము కలుగజేయడం.
सीरियन को जो अंधा बना दिया उधर से दूर लेके चले गए।
14, క్షామముతో అలమటించుచున్న సమరయ పట్టణ ప్రజలకు విస్తారమైన ఆహారము దయచేయడం.
समरे का नगर में जो है अकाल पड़ा था उनका भूख हटाया।
ఇలాగున ఎలీషా చేసిన సూచక క్రియలు దాదాపు 14 సంగతులు మనము వింటున్నాం.
इसी तरह एलीशा के द्वारा 14 अद्भुत कार्य हुआ करके हम लोग देखा है।
అయితే ఆయన మరణించిన తర్వాత కూడా ఆయన సమాధిలో ఎముకలకు తగిలిన శవం ఒకటి బ్రతికినట్లుగా కూడా మనము చదువుకుంటున్నాం.
परंतु उन्होंने मरने के बाद में भी एक शव को उनका समाधि में रखा, उनको हड्डी को लगने से वो जी उठा करके हम लोग अध्ययन किया है।
ఈలాగున బైబిల్ గ్రంథంలో భక్తుల యొక్క జీవితాన్ని దేవుడు ఉపయోగించి వారి ద్వారా గొప్ప కార్యాలు చేసినటువంటి వారిలో చాలా మందిని మనం వింటూ వచ్చాం.
और इसी तरह कई भक्तों का जरिए अद्भुत कार्य करते हैं परमेश्वर करके हम लोग अध्ययन करते हैं।
గత వర్తమానములో సంసోను చేసిన సూచక క్రియలను గూర్చిన విషయాలు మనం విన్నాం.
पिछले समय जो शमशन का जरिए जिन्होंने अद्भुत कार्य किया उनके बारे में हम लोग अध्ययन किया है।
ఈరోజు దావీదు చేసిన అద్భుత కార్యాలు లేక దావీదు ద్వారా దేవుడు జరిగించిన గొప్ప కార్యాలు మనము కొన్నింటిని జ్ఞాపకం చేసుకోవచ్చు.
आज का दिन दाऊद का द्वारा जो अद्भुत कार्य किया और कुछ हम लोग अध्ययन करेंगे।
సమూయేలు మొదటి గ్రంథం 17వ అధ్యాయం 34 నుండి 37 వచనాలలో
पहले शमूएल का पुस्तक 17 अध्याय 34 वचन से 27 37 वचन तक हम लोग अध्ययन करेंगे।
సింహమును ఎలుగుబంటిని చంపెను అనే మాట చూడవచ్చు.
उन्होंने वो सिंह को एक बालक को उन्होंने मार डाला करके वहां पर देख सकते हैं।
ఇక్కడ మనము సింహమును ఎలుగుబంటిని చంపడానికి మానవ జ్ఞానం సరిపోదు.
तो यहाँ पर देखा तो जो सिंह को और बालों को मार डालने के लिए आदमी का ताकत नहीं पूरा होगा।
మానవుని శక్తియుక్తులు బలము సరిపోదు.
मनुष्य का जो बल है वो उनको मार डालने के लिए पूरा नहीं होगा। rajpal గారు మాట్లాడండి.
అయినట్టున్నా.
మీ సిగ్నల్ బాగుందా శేఖర్?
నా మీది ఓకే అన్న, అన్నగారు రాజపండు గారు కొంచెం కిటకిట ఆవాజ్ వస్తుంది.
rajpal గారు మాట్లాడండి. rajpal గారండి.
దైవ కార్యములు జరుగును అనడానికి మనము ఆ విషయాలు గమనిస్తాం.
परमेश्वर का जरिए जो कार्य हो रहा है करके हम लोग देख सकते हैं।
అవును, దేవాది దేవుడే తన కార్యమును ఆయన మహిమార్థమై ఆయన జరిగించేవాడు అనేది మాటికి వాస్తవం.
परमेश्वर अपना महिमा के लिए जो कार्य कर रहा है करके हम यहाँ पर देख सकते हैं।
లేకపోతే క్రూర జంతువులైన ఎలుగుబంటిని, సింహాన్ని ఎలా చంపగలడు?
जो जानवर जो है, जो भालू को और सिंह को मार डालना सामान्य बात नहीं है।
ప్రభునందు ప్రియులారా, రెండవదిగా సమూయేలు మొదటి గ్రంథం 17వ అధ్యాయంలో
प्रियनो, दूसरा बात है पहले शमूएल 17 अध्याय में
గొలియాతును చంపినట్లుగా మనము చూస్తున్నాం.
गोलियत को मार डाला करके वहां पर देखते हैं।
గొలియాతును చంపడం యుద్ధాభ్యాసము కలిగిన వారు, అది కూడా ఒక్కరోజు కాదు, 40 రోజుల నుండి ప్రగల్భాలు పలుకుచూ కేకలు వేస్తూ ఉన్నవాడు.
जो गोलियत जो है 40 दिन वो दिक्कत गया है, वो उन्होंने जोर जोर से चिल्लाने लगा, मेरे को कोई मार डाल सकता है क्या?
అలాంటి వ్యక్తి విషయంలో అందరూ ఇశ్రాయేలీయులు అందరూ వెనక్కి తగ్గిన
इसराइल सभी
అప్పటికి 40 దినాలు అయినా దేవుని సహాయము చేత గొలియాతును చంపడానికి దేవుడు తగిన శక్తినిచ్చాడు.
40 दिन इसराइल लोग पीछे हटा और गोलियत को मार डालने के लिए प्रभु परमेश्वर ने दावीद को ताकत दिया।
ఇలాగున దావీదు జీవితంలో ఎవరూ చేయలేని కార్యాలను దేవుడు జరిగించిన దానిని బట్టి దేవునికి మహిమ ఆపాదించవలసిన వారమై ఉన్నాం.
इसी तरह कोई भी आदमी ऐसा काम नहीं कर सकते, पर परमेश्वर दावीद के जरिए जो कार्य के इसी के लिए प्रभु को धन्यवाद देते हैं।
అలాగే సొలొమోను ద్వారా దేవుడు చేయించిన కార్యం లేక సొలొమోను చేసిన సూచక క్రియ అద్భుతం అని మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్
రెండవదిగా सोलोमन के द्वारा जो परमेश्वर ने किया कार्य को हम लोग अध्ययन करेंगे।
దినవృత్తాంతముల రెండవ గ్రంథం 7వ అధ్యాయం మొదటి వచనంలో
दूसरा इतिहास वचन 7वां वचन, 7वां अध्याय पहले वचन अध्ययन करेंगे, पढ़ेंगे।
సొలొమోను తాను చేయు ప్రార్థనను ముగించినప్పుడు అగ్ని ఆకాశము నుండి దిగి దహన బలులను దహించుటను గూర్చిన విషయాన్ని చూడవచ్చు.
राजा सोलोमन ने जब भी प्रार्थना किया, प्रार्थना करने के बाद में और अग्नि आकाश से उतर गया।
ఇదెంత గొప్ప కార్యం! ఆకాశము నుండి అగ్ని దిగి రావటం, దహన బలులను దహించి వేయటం, ఇదంతా ఒక గొప్ప అద్భుతమైన కార్యం.
ये बहुत बड़ा अद्भुत कार्य है कि जो प्रार्थना होने के बाद में वो आकाश से अग्नि उतरा और उधर से जो बलि चढ़े उसी को सभी को जला दिया।
అలాగునని బైబిల్ గ్రంథంలో పేరు తెలియని దైవజనుడు చేసిన సూచక్రియను గూర్చిన సంగతి మనము వినవచ్చు.
इसी तरह जो जिसका प्रभु का दास जो है उसका नाम नहीं है, उन्होंने कार्य किया, उसके बारे में भी हम लोग देख सकते हैं।
ఆయన చేసినటువంటి కార్యం ఏంటంటే యెరోబాము చెయ్యి ఎండిపోవునట్లు చేసెను.
उन्होंने जो कार्य किया उसी के बारे में क्या है, तो यरोबाम का जो हाथ है ना वो सूख गया।
నిజమే, దేవాది దేవుడు చేయించే గొప్ప కార్యాలు మనము చూస్తున్నాం.
प्रभु परमेश्वर उन्हें जो कार्य कर रहा है उसी के बारे में हम लोग अध्ययन करते आ रहा है।
తరువాత అహియా చేసిన సూచక క్రియ.
आइजा जैसे सूचक क्रिया को हम लोग देखते हैं।
అహియా, అహియా.
अहिया।
రాజుల మొదటి గ్రంథం 14వ అధ్యాయం 1 నుండి 6 వచనాలు.
पहले राजा का पुस्तक और 14 अध्याय पहले 6 वचन।
యెరోబాము చెయ్యి ఎండిపోవుట. రాజుల మొదటి గ్రంథం 13:14, 13:4.
जो यरोबाम का जो हाथ सूख गया, राजा पहले राजा का पुस्तक 13 अध्याय में है।
అహియా చేసిన సూచక్రియ, మారువేషం వేసుకున్న యెరోబాము భార్యను గుర్తించుటను గూర్చిన విషయం.
और तीसरा बात है कि यरोबाम का जो औरत है और उन्होंने क्या है, उनका शक्ल को बदल करके आए थे।
ఇలాగున మనము చెప్పుకుంటూ వస్తే ఎన్నో గొప్ప కార్యాలు, ఎన్నెన్నో అద్భుత కార్యాలు, సూచక్రియలు ఎవరు చేయలేనివి తన భక్తుల ద్వారా ఆయన చేయించినట్లుగా చూడగలం.
इसी तरह हम अध्ययन करने से कई तरह उन्होंने ऐसा सूचक क्रिया और अद्भुत कार्य करते आए हैं।
ఇక దానియేలు ద్వారా చేసిన సూచక్రియలు,
और दानियल के जरिए उन्होंने अद्भुत कार्य किया, उनके बारे में हम लोग अध्ययन।
నెబుకద్నెజరుకు వచ్చిన కల, ఆ కలల భావమును దానియేలు తెలియజేయుట.
नेबूकदनेस्सर को जो है तो सपना है था, उसी के बारे में उन्होंने सारा पूरा उन्होंने बता दिया।
దానియేలు గ్రంథం 2వ అధ్యాయం 19 నుండి 45 వచనాలలో ఉన్న వాస్తవాలు మనము చూడవచ్చు.
इस समय से को हम लोग दानियल का पुस्तक दूसरा अध्याय 19 से लेकर 45 वचन में हम इसको देख सकते हैं।
నిజమే, దేవాది దేవుడు దానియేలు ద్వారా అసాధ్యమైన వాటి విషయములో ఆయన చేసినటువంటి గొప్ప కార్యాలు ఎంత విశేషమైనవో మనము ఎరుగుదుం.
परमेश्वर ने दानियल के जरिए जितना अद्भुत कार्य किया है हम लोग जानते हैं।
ప్రభునందు ప్రియులారా, విషయాలను మనము తేటగా ఆలోచన చేస్తున్నప్పుడు దేవుడు తన భక్తుల విషయంలో ఆయన తోడై ఉండి నిజంగా సంహరింపబడవలసి ఉండగా బబులోనులోని జ్ఞానులు, శకునగాండ్రు, గారడీ విద్య గలవారు అందరూ చనిపోవలసి ఉండగా దానియేలు తన స్నేహితులు చేసిన ప్రార్థన దేవుడు విన్నాడు, సంగతులను తేటగా బయలుపరిచాడు.
बबुलोन देश में जो ज्ञानी लोग हैं और चमत्कार करने वाला और भी लोग हैं और उन सबको मार डालने वाले थे, परंतु दानियल और उन्होंने मित्र लोग मिल करके वो लोग प्रार्थना करने से वो रुक गया।
నిజంగా దేవుడు ఎంత గొప్ప దేవుడు అండి. దేవుడు చేసే కార్యాలు ఎంత గొప్పవి. ఆయన చేసేవి బ్రహ్మాండమైన కార్యాలు ఆయన జరిగించేవాడుగా ఉన్నాడు.
परमेश्वर कितना महान है, इतना बहुत बड़ा महत् कार्य उन्होंने करते आ रहा है।
అలాగునని దానియేలు గ్రంథములో 2వ అధ్యాయం 19 నుండి 45 వచనాలలోను,
दानियल का पुस्तक दूसरा अध्याय और 19 से लेकर 45 तक वचन तक।
4వ అధ్యాయం 4వ వచనము నుండి 27 వచనాలలోను ఈ సంగతులను మనము చూస్తాం.
दानियल का पुस्तक चौथा अध्याय वचन से 27 वचन तक ये सब हम लोग देख सकते हैं।
కనుక దేవాది దేవుడు ఆయన చేసే కార్యాలు ఎంత గొప్పవో అనే విషయాన్ని మనం అర్థం చేసుకుంటున్నాం.
ये महापरमेश्वर जो कार्य करने वाला कितना महान है करके हम यहाँ पर देख सकते हैं।
అలాగే దానియేలు గ్రంథం 5వ అధ్యాయం 13 నుండి 28 వచనాలలో చదివితే,
इसी तरह दानियल का पुस्तक 5वां अध्याय 13 से लेकर 28 तक देखने से,
గోడపై దేవుని చేవ్రాతకు భావము తెలియజేయుట.
కాబట్టి उन्होंने जो परमेश्वर का जो उंगली आकर वो दीवार के ऊपर जो लिखा उसी के बारे में पूरा उन्होंने बता दिया।
నిజమే, దేవాది దేవుడు గొప్ప కార్యాన్ని ఆయన చేసినట్లుగా మనము చూడగలం.
महान परमेश्वर उन्होंने बड़ा बहुत अद्भुत कार्य किया करके आप देख सकते हैं।
దేవుని చేవ్రాత అరచేయి వ్రాసినప్పుడు ఆ అరచేతి వ్రాత ఆ బబులోను దేశములో ఉన్న ఏ ఒక్కరికి అర్థం కాలేదు. కానీ దానియేలు దానికి జవాబు చెప్పినట్లుగా చూస్తున్నాం.
जो बबुलोन देश में जो कोई भी नहीं बता सके कि परमेश्वर का हाथ आके जो ऊपर वो दीवार के ऊपर जो लिखा है कोई नहीं बताया, परंतु दानियल ने ये सब कुछ बता दिया।
పరిశుద్ధ దేవతల ఆత్మను కలిగిన వాడని పిలుచుకున్నాడు.
इस तरह वो कार्य होने के बाद में तो पवित्र परमेश्वर का आत्मा भरा हुआ आदमी है करके तो उन लोगों ने कहा उनके बारे में।
ఎవరికి సాధ్యము కాని ఆ వ్రాత,
और किसी को जो लिखा हुआ है वो कोई भी नहीं बता सकते उन्होंने।
మెనే మెనే టెకెల్ ఉపార్సిన్ అనే మాట దాని అర్థం ఎంతో తేటగా తెలియజేశాడు.
मिने मिने टेकल उपारसी ने उसी का अर्थ जो है उन्होंने बता दिया।
ప్రభునందు ప్రియులారా, మనము తేటగా విన్నప్పుడు దేవుడు నీ ప్రభుత్వ విషయములో లెక్క చూచాడు, ఆ లెక్కలో నీవు తక్కువైపోయావు, దేవుడు నీ రాజ్యమును నీ యొద్ద నుండి తీసివేయుచున్నాడు అని ఆ భావాన్ని బెల్షస్సరుకు దానియేలు తెలియజేసినట్లుగా చూస్తాం.
परमेश्वर ने जो आपका जो अकाउंट देखने से तुम कम पड़ा, इसी के लिए आपका राज्य आपसे चले जाएगा करके दानियल ने बता दिया।
నిజమే, బెల్షస్సరు ప్రభుత్వము పోయింది, పాలన పోయింది,
उसी तरह उनका बेलशस्सर का जो राज्य चले गया और प्रभुत्व चले गया और
పరువు పోయింది, చివరికి ప్రాణము కూడా పోయింది.
उनका बेलशस्सर का जो इज्जत चले गया, आखिर में उन्होंने मरण पाया है।
అందుకే ప్రియులారా, దేవుడంటే ఆషామాషి కాదు. దేవునితో ఎంత జాగ్రత్తగా బ్రతకాలో అంత జాగ్రత్తగా ఆయనకు మహిమకరంగా మనము జీవించాలి.
इसीलिए प्रियनो, परमेश्वर का साथ जो व्यवहार करना है वह अच्छे से वो व्यवहार करना है, नहीं तो फिर उन्होंने उनका नाश होगा।
కనుక విషయాలు జాగ్రత్తగా ఆలోచన చేసి దేవునికి కృతజ్ఞత కలిగి దైవ భయము కలిగి జీవించవలసిన అవసరత మన మీద ఉన్నది.
प्रियनो, हम लोग परमेश्वर का भय मानकर पवित्र से हम लोग जीकर और प्रभु परमेश्वर को महिमा देने वाला चाहिए। हम लोग हमेशा उन्होंने जो किया कार्य के लिए हम लोग आभारी होना चाहिए।
కనుక దైవ సన్నిధి మనం ఎప్పుడు అనుభవించాలి. మరి దేవుడు ఎన్నెన్ని గొప్ప కార్యాలు చేశాడో ఇప్పటి వరకు పాత నిబంధన గ్రంథంలో ఎన్ని సంగతులో మనం వింటూ వచ్చాం.
प्रभु परमेश्वर ने जो जुना नियम में कितना कार्य किया, कितना अद्भुत कार्य किया, ये बहुत सा ऐसा हम लोग अध्ययन करते हैं।
ఇప్పుడు క్రొత్త నిబంధనలో ఉన్న సంగతులను మనము తర్వాత పాఠంలో శ్రద్ధతో జాగ్రత్తతో మనం విందాం.
और नवीन करार में जो कुछ परमेश्वर ने अद्भुत किया, कार्य किया, उनके बारे में अगला टाइम से हम लोग अध्ययन करेंगे।
కనుక ప్రతి ఒక్కరూ వాటిని వినడానికి ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడాలని ప్రభుపక్షంగా ప్రేమతో మనవి చేస్తున్నాం.
तो इसीलिए और जो प्रार्थना से सिद्ध होकर वो कार्य को सुनने के लिए तैयार होना करके विनती करता हूँ।
ప్రార్థన చేసుకుందాం.
प्रार्थना करेंगे।
పరిశుద్ధుడవైన మా పరమ తండ్రి, మీ ఘననామానికి వేలాది వందనాలు, కోటాను కోట్లు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం.
पवित्र परमेश्वर, महान परमेश्वर, आपको धन्यवाद, धन्यवाद, कोटि कोटि धन्यवाद करते पिताजी।
చదవబడిన లేఖన భాగమును బట్టి, అందున్న వాస్తవాలను బట్టి, మా ప్రభువా, బైబిల్ గ్రంథములో ఉన్న పాత నిబంధనలో ఉన్న అద్భుతాలు, సూచక్రియలను బట్టి మీ సన్నిధిలో కొన్నింటిని ధ్యానము చేసే కృపనిచ్చినందుకై వందనాలు.
पिता परमेश्वर, अद्भुत कार्य जो उन्होंने पवित्र शास्त्र बाइबल में लिखा, जूना नियम में कुछ हम लोग अध्ययन करने के लिए आपने सहायता किया, इसके लिए आपको धन्यवाद देते हैं।
మీరు తోడై ఉండి చేసిన ప్రతి కార్యమును బట్టి కృతజ్ఞతా వందనాలు, స్తుతులు, స్తోత్రాలు మీ నామానికే చెల్లించుచు,
आपके जरिए आप हम लोग को साथ होकर आपका जो कार्य किया, इसी के लिए हम लोग बड़ी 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 आभारी मानते हुए,
ఈరోజు మా పనులలో, ప్రయాణములో, పరిచర్యలు విశేషంగా మీ తోడ్పాటు మాకిమ్మని కోరుచు,
आज का दिन हमारा जो कार्य करने में और जो जहाँ पर जा रहा है उस पर आपको सहायता वो करते हुए,
మా ప్రభువు రక్షకుడైన యేసు క్రీస్తు నామమున వేడుచూ ఉన్నాము తండ్రి.
हमारा प्रभु परमेश्वर यीशु मसीह में मांगते पिता, आमीन।
ఆమేన్. ప్రభునందు ప్రియులారా, దైవ గ్రంథములో ఉన్న వాస్తవిక సత్యాలు మనము జ్ఞాపకం చేసుకున్నాం.